రాయచూర్ జిల్లా, కర్ణాటక రాష్ట్రానికి సంబంధించిన జత. ఇదే జత రెండు వేల ఇరవై మూడవ సంవత్సరం నాడు ఇదే కోర్టులో న్యూ కేటగిరీ విభాగంలో అత్యుత్తమైన ప్రదర్శన నిర్వహించి మొదటి బహుమతిని సాధించాయి. ఆనాడు లాగిన రికార్డు నిన్న బద్దలు కాలేదు. ఇది కానీ మంచి కాంపిటీషనే. మీ మీ ఫ్రెండ్స్, బంధువులు ఎవరైనా ఉంటే సమాచారం ఇవ్వండి. వారు అతి త్వరలో రాని ఎడల ఈ కార్యక్రమానికి లైవ్ వీక్షించడానికి కమిటీ వారు రెండు ఛానళ్ళు ఏర్పాటు చేశారు యూట్యూబ్ ద్వారా. ఒకటి rishi creation అని సెట్ చేయండి, మంచి కన్నుల పోరాటం ఉంటుంది. రెండో ఛానల్ బుల్స్ రైడర్ శ్రీకాంత్. రెండు లీడింగ్ యూట్యూబ్ ఛానల్ ఉన్నాయి మన కార్యక్రమానికి. ఈ కార్యక్రమము లింక్ ఉంటది, ఈ పిల్లల దగ్గర తీసుకోండి. మీ మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే ఒంగోలు జాతి పశు ప్రేమికులు, వాళ్ళను ఈ కార్యక్రమము చూసే విధంగా ఈ యొక్క ఛానళ్లను మీరు షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఆ కార్యక్రమానికి, ఈ యొక్క కార్యక్రమానికి చూసి వాళ్ళు ఆనందిస్తారు. మిస్ అయితే చాలా లాస్ అవుతాయి.